అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నీవు ఎంతో మహోన్నతమైన స్థలములలో నివసించేవాడు అయినప్పటికీ దీనులు అయినటువంటి ప్రతి ఒక్కరి దగ్గర విరిగి నలిగిన హృదయం గల వారి వద్ద నివసించడానికి నీవు ఇష్టపడుతూ ఉన్నావు ప్రభా. నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రాత్రి సమయంలో తండ్రి మేమంతా క్షేమంగా ఇంటికి చేరి నాయన నిన్ను స్తుతిస్తున్నాం, కనపరుస్తున్నాం. మా ప్రభా తండ్రి, మరి అనుదినము మా యొక్క ప్రయాణములలో మమ్మల్ని క్షేమంగా నడిపిస్తున్నారు. మా ఉద్యోగ జీవితాలలో మమ్మలను ఎంతో గొప్పగా నీకు ఘనత తెచ్చే విధంగా జయప్రదంగా నడిపిస్తున్నారు. ఉత్తమమైన పనితీరును చూపించడానికి మీరు మాకు కృప చూపిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, మీరు దయతో కృపతో మా పట్ల ఎంతో ప్రేమను కనపరుస్తున్నందుకే నీకు వందనములు. ఈ సమయంలో తండ్రి మేము కుటుంబంగా ఇంటికి చేరి ఉన్నాము, క్షేమంగా చేరి ఉన్నాము. పిల్లలు స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి క్షేమంగా చేరి ఉన్నారు. మా తండ్రి, అందరము కూడా ఏ ఏ పనుల మీద బయటికి వెళ్ళామో మా అందరి ప్రయాణములను మీరు ఎంతో క్షేమంగా కాపాడి నడిపించి క్షేమంగా ఇంటికి చేర్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటూ కుటుంబ సమేతంగా మేము సంతోషంగా నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు నీకు వందనములు. మా ప్రభా తండ్రి, మరి మేము చేసిన అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినము మీరు మాకు వాక్యదానం నిమిత్తం ఇచ్చినటువంటి వాక్యము 73వ వచనము, 119వ కీర్తన 73వ వచనము. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకొనున్నట్లు నాకు బుద్ధి దయచేయము. ఈ మాటలు ఎంత గొప్ప మాటలు ప్రభా. అవును తండ్రి, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నీవే సృష్టించావు. నీ చేతులు మమ్మలను రూపొందించి మమ్మలను మాకు రూపు ఏర్పరిచి మమ్మలను ఎంతో జాగ్రత్తగా ఈ లోకానికి మీరు తీసుకువచ్చారు. మరి 9 మాసములు మేము మా తల్లి గర్భంలో ఉన్నప్పుడు మాకు ఎలాంటి అపాయములు కలగకుండా ఎంతో క్షేమంగా మమ్మల్ని ఉంచి తండ్రి క్షేమంగా ఈ లోకంలోనికి తీసుకొని వచ్చి ఉన్నారు. తండ్రి ప్రభా, మరి 139వ కీర్తనలో దావీదు ఈ విషయాన్ని ఎంతో అద్భుతంగా రాస్తూ ఉన్నాడు. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని అతడు చెప్తూ ఉన్నాడు. నిజమే తండ్రి, మేము ఎంతగా ఆలోచిస్తే మాకు అసలు ఊహ కందదు. నీ యొక్క ప్రేమను మేము అసలు ఎంత అద్భుతమైన ప్రేమ అంటే మేము ఊహించలేనంత గొప్పది. మా తండ్రి, మేము రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను అని దావీదు చెప్తూ ఉన్నాడు. ఎంత అద్భుతమైన తలంపులు. అవును ప్రభా, మరి దావీదు వల్ల మేము కూడా ఆలోచిస్తే నిజంగానే తండ్రి మా యొక్క పుట్టుక, మా యొక్క జీవిత విధానము, మా జీవితంలో మాకున్నటువంటి ప్రత్యేకత ఎంతో గొప్పవి నాయన. అవును ప్రభా, మీరు మమ్ములను జగత్తు పునాది వేయబడక మునుపే ఏర్పరచుకున్నారు తండ్రి ప్రభా. మరి ఎఫెసీ పత్రికలో పౌలు కూడా అదే రాస్తున్నాడు. మేము చేయవలనని నీవు ఉద్దేశించినటువంటి ఆ సత్క్రియలు చేయడం కొరకు నీవు మమ్ములను నీ చేతితో చేసుకున్న పనిగా ఉన్నాము, నీ చేతి పనిగా మేము ఉన్నాము అని అతడు చెప్తూ ఉన్నాడు. తండ్రి అవును, మమ్మల్ని ఎంత ప్రత్యేకంగా మీరు నిర్మించారు. మా ఒక్కొక్కరి యొక్క థమ్ ప్రింట్స్ డిఫరెంట్గా ఉంటాయి, ఒక్కొక్కరి యొక్క కనుపాప డిఫరెంట్గా ఉంటుంది, ప్రతి విధమైన ఆర్గన్ యొక్క ఏర్పాటు అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి నాన్న. ఇవన్నీ ప్రభా మీరు ఎంత అద్భుతంగా మా జీవితాలలో మమ్మలను నిర్మించిన విధానాన్ని బట్టి తండ్రి మరి కీర్తనాకారుడు ఎంతగా స్తుతిస్తున్నాడో ఆ విధంగా మేము కూడా నిన్ను స్తుతిస్తున్నాము. అయితే ప్రభా, మేము నీవు నిర్మించిన బిడ్డలుగా మేము తండ్రి మమ్మల్ని మేము నీ సన్నిధిలో మరి వినయ విధేయతలతో ఉంటూ తండ్రి నీ ఆజ్ఞలను నేర్చుకొనున్నట్లుగా మాకు బుద్ధి దయచేయము అని కీర్తనాకారుడు అడుగుతున్నాడు. ఆ విధంగా మేము కూడా అడుగుతున్నాం ప్రభా, నీ ఆజ్ఞలను నేర్చుకొనున్నట్లు నాకు బుద్ధి దయచేయము. మా ప్రభా, మేము ఎంతో గొప్పగా తండ్రి నీ యొక్క వాక్యములో ధ్యానించుకోవాలి, నీ యొక్క ఆజ్ఞలను నేర్చుకోవాలి, ఆ ఆజ్ఞలను అనుసరించాలి. ఆ విధమైన కృపను మా జీవితాలలో మాకు అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. మేము ఎప్పుడైతే నీ ఆజ్ఞలను గైకొని నీకు ఇష్టమైనటువంటి రీతిగా జీవిస్తామో మా జీవితంలో మీరు ఒక చక్కటి ప్రశాంతమైన జీవితం మీరు మాకు అనుగ్రహిస్తారు. సమాధానం కలిగినటువంటి జీవితాన్ని మీరు మాకు అనుగ్రహిస్తారు. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం. ఈ వాక్యమును ధ్యానించుకుంటూ మేము నీ సన్నిధానంలో ప్రార్థనలు చేస్తుంటుండగా మా ప్రార్థనలు మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా కుటుంబంలో మీరు ఇచ్చినటువంటి శాంతి సమాధానముల నిమిత్తమై నీకు వందనములు. ఏ కుటుంబం అయితే కలిసి ఎల్లప్పుడూ ప్రార్థిస్తుందో ఆ కుటుంబం ఎల్లప్పుడూ కూడా స్థిరంగా నిలుస్తుంది. ఆ విధమైన గొప్ప ధన్యతను మీరు మాకు ఇచ్చినట్లుగా ప్రతి కుటుంబంలో కూడా ఆ విధంగా కలిసి ప్రార్థించే కుటుంబంగా ఉండునట్లుగా సహాయం చేయండి. కలతలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం. దయామయుడా, కుటుంబంలో ఉన్న వృద్ధులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. నీ కాపుదల అనుగ్రహించండి తండ్రి.
ప్రభా, చిన్న బిడ్డలను దీవించి వారికి అందరికీ కూడా వారిని అందరినీ నీ దయ అందును మనుషుల దయందును వర్ధిల్లజేయండి. మంచి మార్గంలో పెంచడానికి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి యవన బిడ్డలను దీవించండి. వారందరికీ మంచి ఆరోగ్యము, జ్ఞానం అనుగ్రహించి ఏ విధంగా కూడా సాతాను శోధనలో చిక్కుకొనకుండా కాపాడండి. సమయ పాలన అనుగ్రహించండి. టైం మేనేజ్మెంట్ అనుగ్రహించి చక్కగా టైం మేనేజ్ చేసుకొని చదువులో ఎక్కువగా తమ సమయాన్ని వినియోగించుకున్నట్లుగా సహాయం చేయండి. డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం. దూర దేశాల్లో చదువుకుంటున్న బిడ్డలను కూడా మీరు దీవించండి. వారందరూ కూడా ఎంతో కష్టపడి పని చేసుకుంటున్నారు. ఎలాంటి శోధనలలో చిక్కుకొనకుండా వాళ్ళను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినము ఉద్యోగాలు పొందుకున్నారు నూతనంగా ఎంతో మందినైనా వివాహాలు కుదిరినాయి, మరి కన్సీవ్ అయినట్లుగా వార్తలు విన్నారు, బిజినెస్ చక్కగా ఫ్లరిష్ అవుతున్నది. ఆ విషయాలన్నిట్లో బట్టి అవన్నిటిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి. ప్రతి కుటుంబంలో కూడా మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయండి. మా ప్రభ, ఎవరైతే కృంగుదలలో ఉన్నారో, ఉద్యోగంలు లేవని, వివాహంలు కుదరలేదని, మరి బిజినెస్ సరిగా ఫ్లరిష్ కావడం లేదని, ప్రభా సంతానం కలగలేదని ఎవరైతే నాయన దుఃఖంలో కృంగుదలలో ఉన్నారో వారందరినీ దీవించి వారందరికీ నాయన తగిన సమయంలో మీరు ప్రతి ఒక్కరికి కూడా వారికి కావాల్సినది మీరు అనుగ్రహిస్తారు, వారిని తృప్తిపరుస్తారు. ప్రభా, మీరు తప్పకుండా మీరు దయచేస్తారనే నమ్మకంతో విశ్వాసంతో కనిపెట్టి ఉండగలిగే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. దయగల మా తండ్రి, ఈ రాత్రి సమయంలో ఎవరెవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారందరిని బట్టి నేను ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ తగిన స్వస్థత అనుగ్రహించండి. ట్రీట్మెంట్ త్వరగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎంతోమంది ప్రభా మరి హాస్పిటల్స్లో ఉన్నారు, క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఐసీలలో ఉంటున్నారు, వెంటిలేటర్లపై ఉంటున్నారు తండ్రి. అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు, నీకు సాధ్యమైనది ఏది లేదు మా తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చండి తండ్రి. మా ప్రభా, కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉంటుంది నాయన. మా ప్రభా ఎంతగానో కృంగిపోయి ఉంటారు, ఎన్నో సమస్యలు ఉంటాయి ప్రభా. వారి యొక్క సమయాన్ని వారు ఎంతగానో మేనేజ్ చేసుకోవాల్సి వస్తుంది ప్రభా. మరి తండ్రి, అలాంటి పరిస్థితులలో తండ్రి మీరు త్వరగా వారికి ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా, త్వర త్వరగా నాయన స్వస్థత కార్యక్రమం జరుగునట్లుగా తండ్రి మీరు కృప చూపించి మీరు స్వస్థపరిస్తే ప్రభా స్వస్థపరచబడతారు నాయన. మా ప్రభా, మీరు వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు, స్వస్థపరచు దేవుడు అని నేనే అని వాగ్దానం ఇచ్చావు కదా మా తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని వేడుకుంటున్నాం ప్రభా. కుటుంబానికి నెమ్మది అనుగ్రహించండి. ఆర్థికంగా కూడా ఎంతగానో సమస్యలు ఉంటాయి ప్రభా, మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అదేవిధంగా ఎంతోమంది మరి అప్పుల సమస్యలోనూ ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఉన్నారు. వారందరినీ కూడా లేవనెత్తి వారి ఎదుట అనేక మార్గములను తెరిచి వారికి సహాయము మీరు అనుగ్రహించండి ప్రభా. వారి అప్పులన్నీ తీర్చుకునే భాగ్యం దయచేయండి మా ప్రభా. నాయన, నీవే దయగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరికి నెమ్మదిని మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దయగలిగిన దేవా, ఈ రాత్రి సమయంలో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి వారికి అందరికీ కావాల్సిన ఓపికను, సహనం అనుగ్రహించండి. క్షేమంగా వారిని కాపాడండి. అదేవిధంగా సైనికులు, ఇతర రక్షణ శాఖలో పనిచేస్తున్న సిబ్బంది కూడా ఈ విధంగా మరి రాత్రిళ్ళు డ్యూటీలు చేస్తూ ఉంటారు తండ్రి. వారికి అందరికీ కూడా ప్రభా కావలసిన సహనం అనుగ్రహించండి, కాపుదల అనుగ్రహించండి. అప్రమత్తత వ్యవహరించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానాలకు చేర్చండి. మార్గ మధ్యంలో ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం. మా ప్రభా, ఎంతమంది అయితే నాయన మరి కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నారో, శ్రమలు అనుభవిస్తూ ఉన్నారో, అన్యాయాలకు, అక్రమాలకు గురైనటువంటి వారు ఉన్నారు, ఎంతో మరి వేదన పడుతూ ఉన్నారు. అలాంటి వారందరినీ కూడా కనికరించి వారికి సహాయం చేయండి తండ్రి. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మరి అనాథలైన వృద్ధులు, చిన్నారులు, వారిని అందరినీ కూడా మీరు కనికరించండి. ముఖ్యంగా ఈ శీతాకాలంలో ఎన్ని సమస్యలు ఉంటాయో నాయన ప్రభా, మీరు కృప చూపించండి. ప్రతి ఒక్కరిని దృష్టిస్తున్నటువంటి దేవుడు మీరే. ప్రతి ఒక్కరికి కూడా తగిన సహాయము మీరు అనుగ్రహిస్తారని మేము నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అన్యాయాలకు గురైనటువంటి వారికి మీరే న్యాయం తీర్చండి ప్రభా. వారి పక్షంగా వ్యాజ్యమాడు దేవుడు మీరే తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే నిద్రలేమితో బాధపడుతున్నారో, రాత్రి వేళ నిద్ర పట్టక బాధపడుతున్నారో, ఏ హృదయ వేదన, ఏ టెన్షన్స్, ఏ ప్రెజర్స్ వారికి నిద్ర పట్టనివ్వకుండా మరి ఇబ్బంది పెడుతున్నాయో వాటన్నిటిని యేసునామములో తొలగించమని ప్రార్థిస్తున్నాము. కంప్లీట్గా వారికి హృదయంలో నెమ్మదిని అనుగ్రహించండి. వారి హృదయంలో నాయన ఉన్నటువంటి కోపము, ద్వేషము, లేకపోతే ఇంకేదైనా నీకు ఇష్టం లేని ఆ ఆలోచనలు, తలంపులు ఉన్నట్లయితే వాటిని తొలగించండి ప్రభా. మరి సంపూర్ణంగా నెమ్మదిని, క్షమాపణ హృదయాన్ని వారికి కలిగించి వారి నీ వాక్యంను ధ్యానించుకుంటూ పడుకుంటే నెమ్మదిగా వారు నిద్రిస్తారు నాయన. మీరే కృప చూపించండి తండ్రి. దైవ సేవకులను ఆశ్రయించండి. వారందరూ కూడా రాత్రిళ్ళు మేలుకొని ఎంతో మంది కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. వారి సంఘంలో అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటారు నాయన. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. వారిని అందరినీ, వారి కుటుంబాలను మీరు ఆదరించండి మా తండ్రి దేవా. మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి ప్రభా. రక్షణ లేని వారి కొరకు ఎంతో మంది ప్రార్థనలు చేస్తున్నారు. దయ ఉంచండి. మీరే కృప చూపించి ప్రతి ఒక్కరి హృదయాలను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాము దేవా. వ్యసనములకు గురైన వారికి యేసునామములో విడుదల కలుగును గాక మా తండ్రి. మీరే అద్భుతం చేయగలరు.
ప్రభా, నీ నామంలో శక్తి ఉన్నది. ప్రభా, నీ నామంలో అడుగుతున్నాం, కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, ఈ రాత్రి సమయంలో మేము నిద్రించబోతున్నాము. రేపటి దినాన మేము చేయవలసిన కార్యములు అన్నీ కూడా నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాం. మా ప్రభా, మా ప్రతి పని, మా యొక్క ప్రతి ఆలోచన అన్నీ కూడా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రయత్నాలు సఫలం చేయండి ప్రభా. నైనా మేము ప్రతి పనిని కూడా ఉత్తమంగా చేయగలుగుటకు సహాయం చేయండి మా ప్రభా. ఈ రాత్రి నిద్రిస్తున్నప్పుడు మాకు ఎలాంటి అపాయములు కలగకుండా కాపాడండి. నీవు మాకు ఇచ్చిన వాగ్దానములన్నింటినీ జ్ఞాపకం చేసుకొని నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. ఏ కునుకక నిద్రపోక కాపాడే దేవుడై ఉన్నారు. ఏ తెగులు మా గుడారం సమీపించదు. రాత్రి వేళ కలుగు భయముల నుంచి మీరు మమ్మల్ని తప్పించే దేవుడై ఉన్నారు. నీ దూతల కాపుదల మాకున్నది, నీకే వందనములు. రాత్రి అంతయు తండ్రి మీ కాపుదలలో నీ రక్తపు కంచె వేసి మమ్మల్ని కాపాడండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా, ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడనైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.